కూడా జరగదు.
గెలిపించారు కదా బాబాయ్.
గెలిపించాము, ఏం చేశాడు?
ఆ! ఆ! డబ్బులేస్తున్నా అంటున్నాడుగా.
డబ్బులు ఎంత ఆడవాళ్ళని ఆకట్టుకుంటున్నాడు.
ఆ! హ్మ్.
ఏదైనా ప్రజలకి మంచి మర్యాద లేదు.
హ్మ్.
ఇవాళ ఈ చంద్రబాబు నాయుడు ఆడు కాదు, నా దేవుడు ఒకడు నందమూరి తారక, అదే ఈ మొత్తాన్ని కూడిపెట్టింది. నూట యాభై కానించి పింఛనిచ్చిన, రెండు రూపాయలు బియ్యం ఇచ్చిన, మంచైనా చెప్పరైనా ఈ జీవితానికి పులి ఎవరు? నందమూరి తారక. ఆయన మంచం పెడతానికి ఈ జీవితంలో ఈ సొసైటీ మొత్తం ఆంధ్రప్రదేశ్ ఇండియాలోనే కూడా ఆయనకి సాటి రారు, రావారు.
అంటే ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు కదా, TDP పార్టీ మొత్తం భూస్థాపితం చేస్తా అని చెప్తున్నారు, మీరేమంటారు మరి?
భూతాపన ఎవరు చేస్తారు?
జగన్మోహన్ రెడ్డి గారు చేస్తారు.
ఎవరిని? తెలుగుదేశం వల్ల. ఆయన చేస్తే ఆయన వల్ల ఎట్టయిద్ది? అది జన సంగతి. అది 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 నీ మాట నా మాట కాదు, అది జనంలోంచి రావాల చైతన్యం. మంచి అని చెప్పలేను నేను. ఇవాళ పిల్లలకి ఇస్తున్నా, ఆ అమ్మఒడి ఇస్తున్నా, ఆడ మగవాళ్ళు చాలక ఆడవాళ్ళని కాయగొత్తం చేసుకొని అట్నుంచి నరుకొస్తున్నారు. అసలు నీ నీ భవిష్యత్తు ఏం తెలుసా? నువ్వు మా సంసారివా? నువ్వు సంసారి కాదుగా. నీ తాత రవిడి, నీ గోండా, నువ్వు సంసారి కాదు. మొత్తం అతనికి బాగుందా? రవిడి గోండాలు మీరు మొత్తం దోచుకున్నారు. రాయలసీమ మొత్తం మిమ్మల్ని కదిలీయటానికి లేదు. ఆ కర్నూలు కాదు అది,
రాయలసీమ
వాడు పుట్టిన పులివెందుల, కడప మొత్తం కాయగొత్తం నీది.
పులివెందుల.
నీ మాట అంతా రెడ్లే, కమ్మాస్ లేదు, లేబర్ లేదు. నీ కింద తల ఉంచుకొని దిగాలి మొత్తం. అక్క అన్నే మీ రాయలసీమ మొత్తం డెబ్బై ఏళ్ళ ఆమెను కూడా అక్క అనాల, చిన్నపిల్లల్ని అన్న అని పిలవాలి. మీరు మీరు సొంత స్వశక్తితో సంపాదించింది కాదది రాజ్యాంగాన్ని.
అదే.
అందరినీ పేదవాళ్ళని దోచి మీ అయ్య మంచోడు.
మరి మళ్ళీ గెలుస్తా అంటున్నాడు కదా జగను. జగన్ మళ్ళీ గెలుస్తా నేనే నూట డెబ్బై ఐదు అంటున్నాడు.
గెలిస్తే నీ ఇష్టం కాదు కదా ఇది, రాజ్యాంగం ఇష్టం,
హ్మ్.
మళ్ళీ ఆస్తి చాలు.
రాజ్యాంగం ఇష్టం, ప్రజల ఇష్టం.
హ్మ్.
అర్థమైందా? నా మాట కాదది.
కరువు మళ్ళీ వచ్చేది, ఇప్పటికే సగం కరువు.
నేనేదో పెద్ద ఋతువుని
హ్మ్.
అంతం కాదు, అది తప్పు. అది మన పిల్లానికి మనమే సమాధానం చెప్పలేని వాళ్ళం. ఇప్పుడు ఐదుగురు కొడుకులు ఉన్నాం మనం, ఎవరికి సమాధానం చెబుతా? ఐదు ఎకరాల పొలం, ఐదు ఎకరాల పొలం ఎవరికి ఇవ్వాలి? ఐదుగురు ఇవ్వాలి. లేకపోతే తల్లి ఏం చేసిద్ది? చిన్న కొడుకును కదా ఆడికొక ఎకరం ఇవ్వాలని తల్లి చూసిద్ది. వాస్తవం అది కాదు కరెక్ట్. మొత్తానికి మంచి చేయి, చెడు చేయి మాకు.
అంటే చెప్తున్నాడు కదా ఆల్రెడీ జగన్మోహన్ అన్ని సామాజిక వర్గాలు న్యాయం చేస్తున్నా అని చెప్తున్నాడు కదా.
ఏ న్యాయం చేస్తున్నాను? దేనికి చేస్తున్నా? దేనికి చేస్తున్నావు? రాజ్యాంగానికి బాగా చేసావా? బోగ లేకుండా చేసావు. లేటికి పని ఉందా? పని లేదు. పని ఉందా? నువ్వు రాజ్యాన్ని ముగ్గురు చేస్తానన్నావు, ఏం చేసావు? ఎదిగే సంవత్సరాన్ని ఆగం చేసావు. వాడు చెడ్డాడే, చంద్రబాబు చెడ్డాడే. నువ్వు చేసింది ఏంది? నాణ్యత. నువ్వు కాయకత్వం చేయి, దాన్ని చెయ్యి, గణపొందు, నువ్వే గెలు. ఎవరైతే ప్రజలకు మంచి చెయ్యి, చెడు చేయి మాకు. చెడు చేస్తావా?
అదే
నేర్చుకో. ఆడండి నేను అమ్మ ఓడి ఆ పిల్లలకి అది ఇత్తా, ఇది ఇత్తా, ఇది ఇత్తా, ఢామ్ డకార్లు ఎందుకు? ఆ లోతు పోతులన్నీ మా మొత్తం నెత్తి మీద. ఇప్పుడు ఈయన వచ్చా అనుకో, నీ లోతు పోతు నీ నీ సెక్షన్ అంతా వచ్చుద్ది. తొందరపడతాం ఎందుకు? అర్థమై నాకు మూడో తరగతి చదువుకుంది, అర్థమైందా?
అదే
మన ఇంట్లో మన సంసారమే కాయగత్తం చేసుకోలేము, అర్థమైందా? కలిగితే కూడిపెట్టు, లేకపోతే పక్కనోడికి దోవ చూపి. అది కానీ మొత్తం కూలి నాలి మంచి చెబ్బరా మొత్తం నువ్వు వెళ్తా నీ ఇష్టమా నా ఇష్టమా? మన పిల్ల మన మాట వింటదా? వింటదా చెప్పు? ఐదుగురు కొడుకులు మన మాట వింటారా?
అదే
ఒక్కోడికి ఒక మనస్తత్వం, నేను గెలుస్తా, నేను పొడుస్తా, అది పొడుస్తా, ఇది పొడిచేది లేదు, పాడలేదు. దేవుడు ఇస్తాడు. అది నందమూరి తారకే సరిపోయింది, నందమూరి తారకే సరిపోయింది. మచ్చ తెచ్చుకున్నాడా? రాజ్యాంగంలో పౌరిక ఆనాడు తెల ఆడ మద్రాసులో ఒక ఆడకూతురు మనల్ని అంటే చా ఎందుకురా అని నాగేశ్వరరావు ఇది కుడి చేయి, ఇది ఆడించే నాగేశ్వరరావు తోటి కాదా?
అదే
ఆడ కాదు, మనం దిట్టి పోస్టులు ఏడు తెచ్చుకున్నా హైదరాబాద్ తెచ్చాడు. ఆడకూతురు అంటే అది పులితో అసలు అది పుట్టిద్దా జీవితంలో? అక్కడక్కడ మందభాగ్యుని చిత్తమరకు నాకు శాంతి ఇంకా కాకుండా ఉంది, దేవుడితో సమానం అది. ఇంకా అసలు దేవుడు అనేవాడు ఉన్నాడా? చిట్టును చూడాలి.
బాబాయ్ మరి ఇగో ఎన్టీఆర్ కాదు, వెన్నుపోటు పొడిచి లాక్కున్నాడు చంద్రబాబు నాయుడు ఈ పార్టీని అని అంటున్నారు.
ఓరే నాయనా, కొడుకులు ఏం చేస్తా, ఆయన సమర్థత కాల ఈ పార్టీలు పోతే నా సినిమా యాక్షన్ పోతేమో అని బాలకృష్ణ అని ఇంకో పులి వచ్చింది. వామ్మో వామ్మో, నన్ను పొట్టోడు పట్టి ఆయనతో పెట్టుకుంటే సినిమా అసలు మనోళ్ళు పుట్టాడు. ఏం వంశం ఏం కథ, ఆరు అడుగులు ఉంటేంది నిప్పులు తొలగట్లా బుడ్డోడు బుడ్డలు అంటే కొట్టి కొడతానన్నాడు. అంత నాడిగా ఒకడు ఒకడున్నాడు. సవాలు కొడతాం కాదు, అది సవాలు కొట్టినా నా రక్తంలో ఉందన్నాడు. అది ఆ నందమూరి తారక. అది పది పది జన్మలు ఎత్తిన నాకు రెండు తక్కువ అరవై వచ్చింది. ఆయన లాంటి వాడు పుట్టాడప్ప అసలు చూడలేను చూడలేను. ఆ ఇవన్నీ పెట్టమారులు ఎన్ని చేసినా ఆ నేను ఒక దేవుడా తెలుగుదేశం వస్తే అర్థమైందో వాళ్ళకి తెలియట్లా. సైక ఆడకూతులు అన్నారు. అసలు మగోడు అయితే నువ్వు తుల్లి ఎందుకు ఆపావు? నువ్వు పెద్ద మగోడివే, నెంబర్ వన్నే, ఒప్పుకున్నా కాదు. వాళ్ళ ఓట్లు ఎందుకు తీసేసావు చక్కందానా? నీకు గుండెల నుంచి నెత్తురు వస్తుంది, ఇది తగిలిద్దే తడికని. ఇప్పుడు తడిక తగిలింది, తడిక తగిలింది, కాచా కోచా తగకపోతే నువ్వు ఎందుకు భయపడతావు? వాళ్ళని వాళ్ళు ఇచ్చు
అదే తర్వాత మాట్లాడతానని గొప్ప
పట్లు పోయేది లోకాధిపతి పట్లు పోయే ఇత్త. అసలు నేను అద్దంలో నుంచి ఆడ చూచి దోవ అనుకున్నా, ముఖం మీద గుద్దుకొని ఆడ తిరిగిన దండం పెట్టుకున్నా మయ్యని.
బాబాయ్, మరి ఈ రోజున కొడాలి నాని గారు కానీ రోజా గారు కానీ వ్యక్తిగత విమర్శలు చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు, దాని గురించి ఏం చెప్తారు?
ఏంది
కొడాలి నాని గాని రోజా గాని
చెప్పుద్ది? డబ్బు సంపాదించుకోవటం. వీళ్ళంతా డామ్ డకారి, కాలం కోసం నటన, సినిమా యాక్టింగ్ చేస్తుందిగా. అప్పుడేమో చంద్రబాబు నాయుడిని తిట్టింది, ఇప్పుడేమో ఎవరిని తిట్టాలి? నిన్ను నన్ను తిట్టాలి కాదు, నువ్వు నా పెడుతున్నావు స్టూడియో కదా.
అదే
అందుక ఇప్పుడు ఎంతమంది నాకు, నేను ఒంటి ఏకాకి ఏకలైవిని నేను, నాకు ఘనమతను మొత్తం తెలుసు. డివి సుబ్బారావు పద్యం కానించి నాకు రెండు తక్కువ అరవై పదిహేను పిల్లోడు కానించి నేను పద్యాలు పాడతా.
బాబాయ్, మరి ఇప్పుడున్న ప్రభుత్వం మీద ఒక పద్యం ఒకటి పాడొచ్చు కదా మా కోసం.
ఆ దేవుడితో నేనేం పడి ఆయన కింద నేను ఎంత
ఒక పద్యం పాడ మా కోసం.
దేవి కష్టమునట్లు నేను పుణ్యక్షేత్రమైన వారణాసిని దర్శించి చూడు. ఈ వారణాసి భక్తయోగ పతంగాచి వారణాసి. ఇప్పుడు వచ్చేది అదే భవదరిత చాత్రవకర ఆచి వారణాసి. పరి నుంచి తారీఖు వచ్చేటప్పుడు దేవుడి గుడి అవపడుతున్నాడంట. బెల్లంతో చెబుతున్నాడు, ఏమే అడిలోంచి పర్రాని పాటలు నిన్ను అమ్మాను, ఆగం చేశాను, దేవుడు అవపడుతున్నాడు, దండం పెట్టుకోవని ఈ పద్యం అది చెప్పు చంద్రబాబు నాయుడికి. లేకపోతే మా జూనియర్ ఎన్టీ రామారావుకి. మాలో ఎన్ని వర్గాలు ఉన్నాయి మా ఇంట్లో తెలుసా? ఆ నా కొడుకేమో చిరంజీవి కొడుకు, జూనియర్ నా ఎన్టీ రామారావు బొమ్మలు పుట్టోళ్ళు మొత్తం రా తారీఖును చూపిస్తా, సాధన చేస్తా, పద్యాలు పాడతా.
సరే, ఓకే.
మూడో తరగతి చదివింది, నాకు రెండు తక్కువ అరవై.
అరవై.